అందరికీ నమస్కారం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇప్పుడు మనం మాట్లాడుకునే వీడియో ఏమంటే, మన చంద్రబాబు గారు ఈసారి సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చారు. అదీ కాకుండా ఈరోజు ఇంకా కూడా దానికి కొన్ని యాడ్ చేయాలని వాళ్ళు చాలా ఉబలాట పడిపోతున్నారు. సూపర్ సిక్స్ ఇప్పుడు ఇచ్చినాడు ఈయన. రెండు వేల పద్నాలుగులో సూపర్ సిక్స్ హండ్రెడ్ ఇచ్చినాడు. ఒక్కటి కూడా అది ఏం అమలు చేసేది లేదు, ఏమీ లేదు. ఎందుకంటే ఆయన తెలుసు హామీలు ఇచ్చేదే కానీ అది అమలు చేసేది కాదు అది అని ఆయనకు తెలుసు. దయచేసి ఎవరు చంద్రబాబును నమ్మొద్దండి. ఆయన అధికారం కోసం ఎన్ని అబద్ధాలైనా చెబుతాడు, ఎన్ని పొత్తులు ఎవరితో అయినా పెట్టుకుంటాడు ఆయన. ఆయన ఏం చేసినాడు, రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు మన ఆంధ్రప్రదేశ్లో, తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణ ఎలక్షన్లో కాంగ్రెస్తో పొత్తు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ ఇక్కడ బీజేపీతో పొత్తు. అయ్యో అయ్యో ఆయన పరిస్థితి చాలా ఘోరం స్వామి. ఆయన ఎవరితో అయినా పొత్తులు పెట్టుకుంటానే ఉంటాడు. ఇది మనకి ఏమి సూచిస్తా ఉందంటే చంద్రబాబు చేతగానితనాన్ని మనకు తెలియజేస్తా ఉంది. ఇతను ఎప్పుడైనా ఎవడైనా ఏడైనా కలుస్తాడు కానీ సింగిల్గా మాత్రం నూట డెబ్బై ఐదులో పోటీ చేయలేడు అని మనకు అర్థమవుతా ఉంది. Please subscribe. Thank you.